కరెంట్ అధికారుల నిర్లక్ష్యం సామాన్య ప్రజలకు శాపంగా మారిన కరెంట్ బిల్. నారాయణఖేడ్లో నివాసం ఉంటున్న సామాన్య ప్రజల పాలిట యముడిలా మారిన అధికారులు ప్రతి నెల బిల్లు కొట్టకుండా 2-3 నెలలకు కొట్టడం వలన యూనిట్ ఎక్కువ కావడంతో బిల్లులు ప్రతి నెల కరెంట్ బిల్లులు కొట్టవలసిన లైన్మెన్ అధికారులు 2 నెలలకు ఒకసారి వచ్చి ఇష్టం వచ్చిన, ఇది వాస్తవం కదా ప్రజలారా. ఇలాంటి సిచ్యువేషన్స్ ఎవరైనా ఉంటే ఖచ్చితంగా మా దృష్టికి తీసుకురండి. ఈనాడు లైన్ మ్యాన్లు మీరు చేసినటువంటి ఉద్దారకం వల్ల సామాన్య ప్రజల మీద బిల్లు కట్టాల్సి వస్తుంది. మీ ఇంట్లోకి వెళ్ళి కట్టుర్రి. లైన్ మ్యాన్లు మీరు అంటే ఏం కమాయి చేయబోతున్నారు మీరు? 2 నెలల దాకా బిల్లు కొట్టకుండా 2 నెలలు 3 నెలలు ఒక్కసారి కొట్టి యూనిట్లు పెరిగేసరికి ఆడ కరెంట్ ఛార్జెస్ కట్టవలసి వస్తుంది నిరుపేదలు. మీ ఇంట్లోకి వెళ్ళి కట్టుర్రి. ఏం కమాయి చేయబోతున్నారు? ఇక్కడ చీపురు కట్టలు అటు ఊడబోతున్నారా? లేకపోతే దేశ పర్యటన పోతారేమన్నా మీరు ఉద్దారకం చేయడానికి? వీళ్ళని సస్పెండ్ చేయాలి ఫస్ట్. మీ ఇంట్లోకి వెళ్ళి కట్టుర్రి పైసలు. శాతనైతే డ్యూటీలు చేయరు, లేకపోతే లేదు బంద్ చేసేయరు, ఇంట్లో కూర్చోరు గమన. ఇష్టం వచ్చిన రీతిలో కరెంట్ బిల్లులు వేయడంతో వినియోగదారులు తీవ్ర నష్టపోవాల్సి వస్తుంది. 2 నెలలకు 315 యూనిట్లు వచ్చింది. ప్రభుత్వం నెలకు 200 యూనిట్లు ఉచితంగా ఇస్తున్నప్పటికీ ప్రతి నెల వస్తే 100 యూనిట్లు మాత్రమే వస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి లైన్మెన్ నిర్లక్ష్యం వల్ల ప్రజలు ఒకేసారి 2 నెలలకు 315 యూనిట్లు గాను 2208 బిల్లు రావడం జరిగింది. కరెంటు అధికారుల నిర్లక్ష్యం వల్ల సామాన్య ప్రజలకు భారంగా మారింది. లైన్మెన్ పై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుతున్నారు. లేదంటే జిల్లా కలెక్టర్ గారికి ఫిర్యాదు చేస్తామని వినియోగదారుడు జి సూర్యకాంత్ తెలియజేయడం జరిగింది. ఫిర్యాదు చేయాలి. ఇటువంటి సోమరిపోతులను డ్యూటీలో పెట్టుకుంటే గిట్లనే ఉంటుంది. సస్పెండ్ చేయరు ఎంబడే.